Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మర్చుకు అతని పద్ధతి కోసమైతే వీడియో చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు అయిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని దగ్గరలు పోటీ చేస్తే అన్ని దగ్గరలు గెలిచిరు. ఒక స్ట్రాంగ్ లీడర్గా, ఒక డిప్యూటీ సీఎంగా, ఒక పార్టీకి అధినేతగా అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ ఉన్నారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు పద్ధతి, ఒక హౌస్కి వస్తే, అసెంబ్లీ హౌస్కి వస్తే హౌస్లో ఎట్లుండాలి, తన సబ్జెక్ట్ ఏంది, తన పని ఏంది, ఇతర వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడాలి, ఇతనే మాట్లాడాలని ఒక క్లారిటీతోనైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా గెలవంగానే నేను సీట్లు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన పోటీ చేసిన అన్ని దగ్గర గెలిచిరు, ఒక్క సీటు ఓడిపోకుండా ఎంపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు. ఆ అహంకారం ఏది తలలో పెట్టుకోకుండా నేను అన్ని దగ్గర గెలిచినా కదా, నేను ఏం మాట్లాడినా నడుస్తుంది. ఇప్పుడు ప ఇప్పుడున్న అతని హోదాకి డిప్యూటీ సీఎంగా కానీ జనసేన పార్టీ అధినాయకుడిగా కానీ అతను మైక్ ఎంతసేపు అడిగితే అంతసేపు ఇస్తుంది స్పీకర్, ఇవ్వాల్సిందే, ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఇవ్వాల్సిందే. బట్ అట్లా మైక్ తీసుకొని లేనిపోని పురాణాలంతా, సొల్లు పురాణాలు, ఒకళ్ళు పొగడడం, ఒకళ్ళు అవమానించడం, ఒకళ్ళు తిట్టడం లాంటివి కాకుండా హౌస్కి ఏం అవసరం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం అవసరం, జనసేన పార్టీ పద పద్ధతి ఏంది, కూటమి ప్రభుత్వం విధి విధానాలు ఏందని చెప్పి మాట్లాడుతున్న తప్ప ఎక్కడ కూడా అహంకారానికి పోయి వైఎస్ఆర్సీపీ వాళ్ళని తిట్టడమో, వాళ్ళని అవమానించడమో, వాళ్ళని కించపరచడం అలాంటివి ఎక్కడా చేయకుండా చాలా పద్ధతిగా ఆయన చేయి ఆయన డిసిప్లిన్ ఉండడమే కాకుండా ఎంతమంది అయితే జనసేన నుంచి హౌస్లో ఎమ్మెల్యేలు కూర్చున్నారో వాళ్ళెవ్వరు కూడా ఎక్కడ కూడా వేరే లీడర్ని అవమానపరిచినట్టు కానీ, కించపరిచినట్టు కానీ, వాళ్ళ మీద జోకులు వేసుకోవడం కానీ ఎక్కడ చేస్తలేరు వాళ్ళు. అంత డిసిప్లిన్గా పవన్ కళ్యాణ్ గారు ఆ హౌస్ని కంట్రోల్లో పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అంటే ఓకే, అది ఒక పార్టీ చాలా పెద్దది, చాలా ఏళ్ళ నుంచి ఉంది, అందులో ఉన్న వాళ్ళందరూ సీనియర్లు కాబట్టి మనం అది తర్వాత మాట్లాడుకుందాం వేరే వీడియోలో. బట్ ఇక్కడికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం పార్టీ గెలిచిన తర్వాత, పదేళ్ళు కష్టపడి పార్టీ గెలిచిన తర్వాత ఫస్ట్ టైం అసెంబ్లీ హౌస్కి వెళ్ళిన తర్వాత అక్కడ విధి విధానాలు ఎంత పద్ధతిగా ఉన్నాయన్నది అయితే అందరూ ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది ఎవరైనా సరే. ఒక పార్టీ గెలిచిన చో అన్ని చోట్ల పోటీ పోటీ చేసిన అన్ని చోట్ల గెలిచిన పార్టీ తల పొగరు ఇక్కడ రాక రాకుండా పవన్ కళ్యాణ్ గారు ఆ గెలుపుని తలపొగరుగా కాకుండా ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు అతను ఇస్తున్న స్పీచ్లలో కానీ, అతను ప్రవర్తిస్తున్న తీరు కానీ వేరే వాళ్ళందరికీ చూసి ముచ్చటేసేటట్టు ఉంది తప్ప నోటుకొచ్చినట్టు తిట్టేటట్టు లేదు పవన్ కళ్యాణ్ గారిది. అది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం.
అదే కనుక వేరే పవన్ కళ్యాణ్ ప్లేస్ జగన్మోహన్ రెడ్డి లాంటి లీడరో లేకపోతే వేరే లీడరో కనుక ఎవరైనా ఉంటే గెలిచిన అన్ని దగ్గర పోటీ చేస్తే ఆ తలపోగ రీడికి వచ్చేసి నోటికి ఏదో వస్తుంది మాట్లాడి అవతలను అవమానించడం, అవతలను తిట్టడం, అవతల గురించి అవహేళనగా మాట్లాడడం చేస్తుండే తప్ప రాష్ట్రాన్ని కానీ అసెంబ్లీకి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ పనికొచ్చే ఏది కూడా చేయకపోతుండే. పవన్ కళ్యాణ్ ప్లేస్లో వేరే ఏ లీడర్ ఉన్నా సరే కూడా, వేరే పార్టీ, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కాకుండా వేరే ఏ పార్టీ ఉన్నా సరే అది వాళ్ళకి తలపొగరు ఈడికి వస్తుండే. మొన్నటిదాకా మనం చూసినాం ఆంధ్ర అసెంబ్లీలో ఆమె రోజా వచ్చేసి జగనన్నా నువ్వు సింహమన్నా నువ్వు పులన్నా అంటది. కొడాలి నాని వచ్చేసి మా జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారిని ఎదుర్కొనేటోడు ఎవడు లేడని అంటాడు. ఇంకొక ఎమ్మెల్యే ఎవడో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పాటలు పాడతాడు. ఇంకొక ఆమె వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు గుండెకాయ అంటది ఒక ఆమె వచ్చి. ఇంతమంది ఉన్నన్ని రోజులు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజులు ఈ జగన్మోహన్ రెడ్డి గారి భజన, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడడం, జగన్మోహన్ రెడ్డి గారిని లేపడం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కానీ, రాష్ట్ర ప్రజల కోసం కానీ, నిధుల కోసం కానీ, నియమాల కోసం కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఏ రోజైనా నడిచింది ఆ హౌసు? ఒక్కసారి కూడా నడవలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హుందాతనంగా పద్ధతి ప్రకారం విలువలతోని హౌస్ రన్ చేస్తారు ఇప్పుడు ప్రజెంట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది ఇది. అంతే తప్ప మా జగనన్న తోపు, మా జగనన్న తురుము, మా జగనన్న పీకే, మా జగనన్న ఎవడేం పీకలేడు, ఇవన్నీ కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది. ఇవన్నీ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడించుకోవడం కోసం కాదు అక్కడ అసెంబ్లీలో పెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారిని పొగడి పొగిడితేనే మంత్రి పదవి ఉంటుందని చెప్పి ఎంతమంది అయితే వైఎస్ఆర్సీపీలో మంత్రులు ఉన్నారో, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, రోజా కావచ్చు, నాని కావచ్చు, ప్రతి ఒక్కరూ మంత్రి పదవి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ ప్రతిపక్ష నాయకులను తిట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగలాలి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సీట్లో కూర్చొని సీఎం హోదాగా ఎమ్మెల్యేగా కూర్చొని పక్క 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 నవ్వాలి పగలబడి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరిని సంతోష పెడితే చాలు మా మా మంత్రి పదవి మాకు ఉంటుందన్న ఒక దురుద్దేశంతో రాష్ట్ర ప్రయోజనాలన్నీ గాలికి వదిలేసి ఏ ఒక్కడు కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మంత్రి పదవి తీసుకున్న ఏ ఒక్కడు కూడా వాళ్ళ పొజిషన్కి తగ్గట్టు కానీ వాళ్ళ మంత్రి పద వాళ్ళ మంత్రి శాఖకు సంబంధించినట్టు కానీ ఒక్కడు ఒక పని చేయలేడు, ఎవడు చేయలే. వాళ్ళ పనంతా జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, ప్రెస్ ముందు ప్రెస్ ముందు కావచ్చు, మీడియా ముందు కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఏడైనా సరే కూడా వాళ్ళ టార్గెట్ ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, లోకేష్ని తిట్టాలి. ఇది వాళ్ళ టార్గెట్. బట్ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పార్టీ సీనియర్ పార్టీ, అందులో ఉన్న సీ అందరూ సీనియర్లు కాబట్టి వాళ్ళ కోసం మనం ఈ వీడియోలో మాట్లాడుకునే అవసరం లేదు. వాళ్ళందరికీ హౌస్ పద్ధతులు అన్నీ మనం ముందు నుంచి చూస్తున్నాం కాబట్టి, తెలుగుదేశం పార్టీ పద్ధతులు విధి విధానాలు ముందు నుంచి చూస్తున్నాం కాబట్టి మనం కొత్తగా మాట్లాడుకునే అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడుని చంద్రబాబు నాయుడు గారు అందరినీ పరిధి దాటకుండా పరిధిలోనే కంట్రోల్లో ఉంటారని చెప్పి మనందరికీ తెలిసింది కాబట్టి అది ఓకే. బట్ ఫస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు అంత మెచ్యూరిటీతోని, అంత మంచి ఆలోచనతోని, ఎక్కడ కూడా వివాదాలకు తావు లేకుండా ఏ ఎమ్మెల్యే కూడా టంగు స్లిప్ అవ్వకుండా అందరూ ఒకటే దాటిపై ఒక మంచి కోసమే మాట్లాడాలి తప్ప, రాష్ట్ర ప్రయోజనాల కోసమే మాట్లాడాలి తప్ప, ప్రజల కోసమే మాట్లాడాలి తప్ప, ప్రజల కష్టాల కోసం మాట్లాడాలి తప్ప పనికిరానిది ఏది కూడా మా అవసరం మాట్లాడొద్దన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారి మెచ్యూరిటీకి అయితే హ్యాట్సప్. చంద్రబాబు గారితో ఎందుకు కలిసిందని చెప్పి మనం చాలామంది అనుకుని ఉంటారు, జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు. నేర్చుకోవాలంటే ఒక మంచి గురువు దగ్గరికి పోతేనే ఎవరైనా సరే మంచి శిష్యుడు అవుతారు. చంద్రబాబు నాయుడు నమ్ముకున్న ఎవ్వరు కూడా ఫెయిల్ కాలే, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారితో సహా. చాలామంది అంటారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు శిష్యుడు అని చెప్పి. శిష్యుడు అవి గురువు ఏముండదు. ఒక మంచి దగ్గర పోయి నేర్చుకుంటే ఆ మంచితో నువ్వు రేపొద్దు నువ్వు పైకి వస్తావు అంతే, నీకు తెలుస్తుంది నువ్వేం చేయాలని చెప్పి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చేస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న ఆ మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు అవి తీసుకుని నేర్చు తప్పేముంది నేర్చుకుంటే. రాజకీయాల పరిస్థితులు బట్టి రాజకీయాలు వంద రకాలుగా మారచ్చు, దానికి ఎవడేం చేయలేడు దానికి. బట్ ఒక మంచి మనిషి మంచి మనిషి దగ్గర ఇంకో మంచి మనిషి మంచి నేర్చుకుంటే తప్పేముంది అన్న కాడికి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధి విధానాలు చాలా గొప్పగా చాలా విలువలతో కూడుకొని ఉన్నాయి. అది క్లియర్గా కనబడుతుంది ఇప్పుడు అసెంబ్లీలో. అతను నీట్గా నవ్వుకుంటా అతను చెప్పే సమాధానం కానీ, అతను మాట్లాడే విధానం కానీ, చాలామంది ఎందుకు అట్లు ప్రెస్ మీట్లలో పబ్లిక్ పబ్లిక్ మీటింగ్లలో ఊగిపోవాలి. అప్పుడున్న పరిస్థితులు అలాంటివి, అప్పుడున్న బాధలు అలాంటివి కాబట్టి అప్పుడు అట్లా మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడాలి అక్కడ అట్లనే. బట్ అసెంబ్లీలో అట్లా ఊగిపోతే మాట్లాడ అది పద్ధతి కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలుసు కాబట్టి పద్ధతితోని రాష్ట్ర ప్రజలకు ఏం కావాలో అది స్పీకర్ గారికి చెప్పే విధానం కావచ్చు, లేకపోతే ఏదైనా తప్పులు జరిగితే ఆ తప్పుల గురించి ఇతను స్పందించే విధానం కావచ్చు, ఇవన్నీ ఎంత నీట్గా ఎంత డిసిప్లైన్గా ఉన్నాయని మాత్రమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూడాలి. ఇంతకుముందు ఎప్పుడు కూడా హౌస్లో ఇంత పద్ధతిగా హౌస్ ఎప్పుడు నడవాల అసెంబ్లీ ఆంధ్రాలో గత ఐదేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజులు. ఇప్పుడు ఒక మంచి సీఎం, ఒక మంచి డిప్యూటీ సీఎం ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇంకా మంచిగా అభివృద్ధి కావాలని చెప్పి, ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఒక మంచి పొజిషన్ ఉండాలని చెప్పి అయితే కోరుకుంటున్నాం. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.